నమస్తే, welcome to Av foodies. ఈరోజు వీడియోలో హైదరాబాద్ చికెన్ దమ్ బిర్యానీని పర్ఫెక్ట్గా రెస్టారెంట్ స్టైల్లో వచ్చేటట్టు ఫ్రెష్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న మసాలాలతో చికెన్ డ్రై అవ్వకుండా గ్రేవీగా వచ్చేలాగా పక్కా కొలతలతో చికెన్ దమ్ బిర్యానీని చేస్తున్నాను. బిర్యానీని ఇష్టపడే వాళ్ళు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, రైస్ కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో చూడండి. చికెన్ పీస్ కూడా జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. నేను biryani కోసం సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ని తీసుకున్నాను. చికెన్ పీసెస్ చిన్నవిగా కాకుండా మీడియంగా నేను చూపించే సైజులో తీసుకోండి. ఇప్పుడు మనం బిర్యానీలోనికి కావలసిన మసాలాలను ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాక
హాఫ్ టీ స్పూన్ షాజీరా,
నాలుగు ఐదు యాలకులు, ఇంచు చెక్క, ఏడు లవంగాలు, ఒక అనాస పువ్వు, ఒక జాపత్రి, కొద్దిగా మిరియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ సోంపు, టూ టీ స్పూన్స్ ధనియాలు, ఒక మరాఠీ మొగ్గ, హాఫ్ జాజికాయని వేసుకొని టూ త్రీ మినిట్స్ ఆయిల్ లేకుండా లో ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మసాలాలు కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఒక biryani ఆకు, కొద్దిగా స్టోన్ ఫ్లవర్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత అదే మిక్సీ జార్లో నాలుగైదు పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కొద్దిగా పుదీనాను కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం కచ్చపచ్చగానే గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీడియం సైజ్ ఐదారు ఆనియన్స్ని తీసుకొని సన్నగా పొడుగ్గా నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ అన్నీ ఇలా విడివిడిగా అయ్యేలాగా చేసి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేయండి. బ్రౌన్ కలర్ వచ్చాక ఆయిల్లో నుండి ఇలాంటి జల్లితో ఆయిల్ అంతా పోయే వరకు ఉంచి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్లో టూ టేబుల్ స్పూన్స్ కారం, తగినంత ఉప్పు, one teaspoon chicken masala, two teaspoons మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న biryani మసాలా, అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా పేస్ట్ని, తర్వాత మనం ఆనియన్స్ ఫ్రై చేసుకోగా మిగిలిన ఆయిల్ని టూ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. నెక్స్ట్ ఫ్రైడ్ ఆనియన్స్లో నుండి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆనియన్స్ని వేసుకోండి. అలాగే ఒక నిమ్మరసం, టూ టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ కప్ పెరుగును కూడా యాడ్ చేసుకోండి. ఇలా పెరుగుని యాడ్ చేసుకొని కలుపుకోవడం వల్ల కొంచెం మాయిశ్చర్ వస్తుంది. కర్డ్ వేయకపోతే చికెన్లో నుండి వచ్చే వాటర్ వల్ల రైస్ ఉడుకుతుంది కానీ చికెన్ డ్రై అయిపోతుంది. అలా అవ్వకుండా ఉండాలి అంటే పెరుగుని వేసుకోండి. తర్వాత చేతితో మసాలాలు అంతా చికెన్కి బాగా పట్టేలాగా మంచిగా ముక్కలకి బాగా మసాజ్ చేయండి. మనం ఎంత బాగా కలిపితే ముక్కలకి మసాలాలు అంత మంచిగా పట్టి చికెన్ ముక్కలు అంత టేస్టీగా ఉంటాయి. ఇలా ఉండేలాగా కలుపుకోండి. అప్పుడు biryani పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కలుపుకొని ఒక త్రీ అవర్స్ నానబెడితే చికెన్ తినేటప్పుడు సాఫ్ట్గా ఉంటుంది. నెక్స్ట్ ఒక బౌల్ని తీసుకొని సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్కి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ని తీసుకొని వాటర్ పోసి థర్టీ మినిట్స్ నానబెట్టండి. నెక్స్ట్ మరొక బౌల్ని తీసుకొని ఒక గ్లాస్ రైస్కి త్రీ గ్లాసెస్ వాటర్ని తీసుకోండి. అప్పుడు రైస్ పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత అందులో ఇంచు చెక్క, నాలుగైదు లవంగాలు, కొద్దిగా షాజీరా, నాలుగు యాలకులు, కొద్దిగా స్టోన్ ఫ్లవర్, అనాస పువ్వు, ఒక జాపత్రి, ఒక మరాఠీ ముగ్గ, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక biryani ఆకు, కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకోండి. అలాగే మూడు నాలుగు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, two tea spoon salt. Salt కొద్దిగా ఎక్కువ వేసుకోండి. వాటర్ టేస్ట్ చూస్తే మనకి ఉప్పుగా అనిపించాలి. అప్పుడే biryani లో పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకొని మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకోండి. ఇది అయ్యేలోపు మనం biryani ఎందులో చేయాలి అనుకుంటున్నామో ఆ బౌల్ని స్టవ్ మీద పెట్టుకోండి. అది వేడయ్యాక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకొని అందులో ఒక అనాస పువ్వు, ఇంచు చెక్క, రెండు మూడు లవంగాలు, కొద్దిగా షాజీరా, ఒక మరాఠీ మొగ్గని వేసుకోండి. తర్వాత త్రీ అవర్స్ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకోండి. తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా గ్రేవీలాగా వస్తుంది. మీరు ఈ స్టేజ్లో టేస్ట్ చూసి ఏమైనా సరిపోకపోతే వేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఈ లోపు మనకి రైస్ కోసం పెట్టుకున్న వాటర్ ఇలా రోలింగ్ బాయిల్ అయ్యే వరకు మరగనివ్వండి. ఎంత మరిగితే రైస్ టేస్ట్ అంత బాగుంటుంది. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ని వేసుకోండి. రైస్ని ఎక్కువ కలపకూడదండి, ఎందుకంటే ఎక్కువ కలపడం వల్ల రైస్ అనేది విరిగిపోతుంది. రైస్ని ఇలా చెక్ చేసుకుంటూ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇలాంటి జల్లితో వాటర్ లేకుండా ఉండేలాగా చూసుకుంటూ కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా చికెన్ మీద ఈక్వల్గా వేసుకోండి. తర్వాత మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలి. biryani సూపర్ ఫ్లేవర్ రావాలి అంటే biryani రైస్ బాగోవాలి. అలాగే బ్రౌన్ ఆనియన్స్ ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుంది. కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీరని వేసుకొని కొద్దిగా నెయ్యిని కూడా వేయాలి.
తర్వాత మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లను అడ్జస్ట్ చేసుకుంటూ ట్వంటీ మినిట్స్ ఉడికించండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కలపకుండా అలాగే టెన్ మినిట్స్ వదిలేయండి. దానివల్ల చికెన్ పీస్ మంచిగా ఉడుకుతుంది. టెన్ మినిట్స్ తర్వాత ఇలా అంతా కలుపుకోండి. చూసారు కదా చికెన్ బిర్యానీ ఎంత చక్కగా ఉడికిందో. మీరు కూడా ఈ టిప్స్ అండ్ ట్రిక్స్ పాటిస్తే మీ ఇంట్లోనే ఈజీగా పర్ఫెక్ట్గా రెస్టారెంట్ స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీని చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.